హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వేడి వేడి అన్నంలోకి ఎంతో రుచిగా ఉండే ముల్లంగి పచ్చడి ఎలా తయారో చేయాలో చూద్దాం. ఇది అన్నంలోకి బాగుంటుంది, చపాతీకి బాగుంటుంది, దోశలోకి కూడా చాలా బాగుంటుంది. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని ధనియాలు, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలండి. కొంచెము బ్రౌన్ కలర్గా వచ్చేంత వరకు వేయించుకోవాలి. కొద్దిగా రెండు డ్రాపులు అట్లా నూనె వేసుకోవచ్చు. ఇది వేయించి తీసి పక్కన ప్లేట్లోకి పెట్టుకోవాలండి. మళ్ళా ఆ పెనంలోకి ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసి కట్ చేసి పెట్టుకున్న ముల్లంగిని వేసుకోవాలండి. ఇది బాగా వేగాలండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అల్లము కొద్దిగా, వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదారు వేసాను. ఇది బ్రౌన్ కలర్గా వచ్చింది. దీంట్లో కొద్దిగా చిన్న నిమ్మ సైజు అంట, నిమ్మపండు అంత సైజు చింతపండు కొద్దిగా వేస్తున్నాను. అంటే అప్పుడే వేయించుకున్నాం కదా ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వాటిని మిక్సీకేసి ఒకసారి తిప్పి తర్వాత దీన్ని వేసుకోవాలండి. మనకు సరిపడేంత మనం సాల్ట్ వేసుకోవచ్చు, వాటర్ వేయాల్సిన అవసరం లేదు. చాలా బాగా వచ్చేస్తుందండి ఇది వేయిస్తే, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు చేయండి.